టెడ్డీ డే సందర్భంగా గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి వసూల్ని టెడ్డీ డే అంటూ విషెస్ చెప్తూ అనేక మంది టెడ్డీ డేని సెలబ్రేట్ చేస్తున్నట్లుగా వాళ్ళిద్దరి పిక్స్ని పెడితే అనేక మంది సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెట్టడం జరిగింది. అయితే టెడ్డీ డేకి సంబంధించి సీన్స్ అనేవి గుప్పెడంత మనసు సీరియల్లో లేకపోయినప్పటికీ కూడా దానికి సంబంధించిన పిక్స్ని వాళ్ళే ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ రోజైతే చాలా బాగున్నాయి ఆ పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. త్వరలోనే రిషి వసు ఒక కొత్త సీరియల్తో రావాలని మనందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా జరగాలని కూడా ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నాం. అయితే కొత్త సీరియల్లో అంటూ స్టార్ట్ అవుతున్నటువంటి నిండు మనసులు అనే కొత్త సీరియల్ వస్తుందంటూ ఆ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొట్టింది. అయితే కొత్త సీరియల్ భానుమతి అనేది టెలికాస్ట్ అయింది ప్రోమోకి సంబంధించింది తప్ప ఎక్కడా నిండు మనసులు అనే సీరియల్ ఎక్కడా కూడా కనిపించలేదు. అసలు ఆ పేరుతో అసలు కొత్త సీరియల్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది కూడా డౌట్. ఒకవేళ అదే సీరియల్ నేమ్ అయితే రిషి వసు అందులో యాక్ట్ చేస్తారా లేదా అనేది మరో డౌట్. అయితే త్వరలోనే మూవీస్ కంప్లీట్ చేయగానే రిషి సార్ వసు ఇద్దరు కూడా ఒక కొత్త ప్రాజెక్ట్తో మన ముందుకు వస్తారని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.